Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 72వ కీర్తన 12వ వచనాన్ని చూసుకుందాం. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరపరాధులను అతడు విడిపించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం ఈరోజు చూస్తా ఉన్నామండి. మరి దరిద్రులు మొరపెట్టగా, పేదవారు ప్రార్థన చేయగా దేవుడు వారిని కనికరిస్తాడు, వారిని విడిపిస్తాడు. వారికున్న శ్రమల్లో నుంచి, ఆ దరిద్రతలో నుంచి, అప్పుల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి దేవుడు వారిని విడిపిస్తాడు. దీనులు నిరపరాధులను అతడు విడిపించును కదండి. ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో, నిరపరాధులుగా ఉంటారో అలాంటి వ్యక్తులను దేవుడు విడిపించి వారికి న్యాయం చేస్తాడు. ఈ లోకం అన్యాయం చేయొచ్చు, కానీ దేవుడు వారికి న్యాయం చేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ యొక్క కీర్తన ఈ యొక్క గ్రంథంలో ఈ 72వ కీర్తన సొలొమోను రాజు రాసినాడు. మరి సొలొమోను మరి ఏ సందర్భంలో ఈ యొక్క కీర్తన రాసినాడు అన్న విషయాన్ని మనము ఆలోచన చేసుకున్నట్లయితే ఈ సొలొమోను కీర్తనలో మొదటి వచనంలోనే మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవా, రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియజేయము. నీతిని బట్టి నీ ప్రజలకును, న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికి అతడు న్యాయము తీర్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ 72వ కీర్తనలో మొదటి రెండు వచనాల్లో మనకు అర్థమయ్యేది ఏంటంటే, సొలొమోను దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రభువా, రాజుకు నీ న్యాయ విధులను, నీ నీతిని తెలియజేయండి, నాకు నీ యొక్క కటాక్షము కలిగించి జ్ఞాన హృదయాన్ని ఇవ్వండి, నీ న్యాయ విధులను, కట్టడలను, నీ నీతిని నాకు తెలియజేయండి అని సొలొమోను ప్రార్థిస్తున్నాడండి. ఎందుకు ప్రార్థిస్తున్నాడు? మరి దేవుని ప్రజలైన ఇజ్రాయేలు ప్రజలకు న్యాయము తీర్చినట్లు. హల్లెలూయా. మరి మొదటి రాజుల గ్రంథంలో కూడా మనం చదివితే మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుడు కలలో సొలొమోనుతో మాట్లాడుతూ, సొలొమోను నీకు ఏమి కావాలన్నప్పుడు సొలొమోను బంగారం కానీ ఆస్తులు కానీ శత్రు ప్రాణాలైనా అడగలేదు, కానీ నీతి న్యాయములను జరిగించినట్లు నాకు జ్ఞాన హృదయం ఇయ్యి తండ్రి, నీ ప్రజలను కరెక్ట్గా సరిగ్గా న్యాయ విధంగా పరిపాలించినట్లు నాకు జ్ఞానం అనుగ్రహించు ప్రభువా అని ప్రార్థన చేసినాడండి. హల్లెలూయా, ఆమేన్. ఎంత మంచి ప్రార్థన కదండి. సొలొమోను ఈ కీర్తనలో కూడా చక్కగా దేవుణ్ణి ప్రార్థిస్తూ కీర్తిస్తూ చక్కటి మాటలు చెప్తా ఉన్నాడు. ప్రభువా, నాకు సహాయం చేయండి, నీ నీతిని నీ న్యాయ విధులను నాకు తెలియజేయండి, నాకు జ్ఞానాన్ని ఇవ్వండి, మరి నీ ప్రజలను నేను పరిపాలించడానికి, సరైన విధానంలో పరిపాలన జరిగించడానికి నీ ప్రజలకు నేను న్యాయం తీర్చినట్లు నాకు జ్ఞానం అనుగ్రహించు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుణ్ణి ఏదేదో అడుగుతున్నావు, అది నీకోసమే అన్నట్లు అడుగుతున్నావు. నీవు ఇతరుల కోసము నీవు అడిగినావా? ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదిస్తే నేను ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటానని ఎప్పుడన్నా అడిగినావా? ప్రభా, నీవు నాకు జ్ఞానం ఇస్తే ఆ జ్ఞానం ద్వారా దేశానికి మేలు చేస్తాను అని అడిగినావా? దేవా, నువ్వు నన్ను దీవిస్తే ఇతరులకు దీవెనకరంగా నేను ఉంటానని ఎప్పుడన్నా ప్రార్థన చేసినావా? మనము ప్రార్థన చేసేది స్వార్థపూరితంగా ప్రార్థన చేస్తామండి, నేను నాకు అన్నట్లుగా. కానీ సొలొమోను ప్రార్థన ఇతరులకు సహాయకరంగా, ఇతరులకు ఉపయోగకరంగా ఉన్నట్లు ప్రార్థన చేస్తా ఉన్నాడు. నీ నా ప్రార్థన కూడా అలాగే ఉండాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, సొలొమోనుకి ఇచ్చినట్టు మాకు కూడా జ్ఞానం ఇవ్వండి. మరి జ్ఞానయుక్తంగా నడుచుకొనుచు వివేకం కలిగి జీవిస్తూ ఇతరులకు సహాయం చేసే బిడ్డలుగా మేము ఉండాలి ప్రభా. మమ్మల్ని దీవించండి. తద్వారా మేము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లు సహాయం చేయండి. లేని వారికి, దరిద్రులకు, పేదవారికి, కష్టాల్లో శ్రమల్లో ఉన్న వారికి మేము సహాయకరంగా ఉండునట్లు మమ్మల్ని మీరు ఆశీర్వదించి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.